అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. వివిధ రకాల కారణాల వల్ల లేదా స్వయం ఉపాధి కోసం కానివ్వండి, ఇటీవల కాలంలో గొర్రెల పెంపకం వైపు వచ్చేవారి సంఖ్య పెరిగింది, ఇంకా పెరుగుతూనే ఉంది. మిగతా రంగాలతో పోల్చుకుంటే గొర్రెల పెంపకంలో లాభాలు ఆర్జించడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అంటే పాడి పశువులు కానివ్వండి లేదా కోళ్ల పెంపకం, వీటితో పోల్చుకుంటే గొర్రెల పెంపకంలో కొంచెం లాభాలు వచ్చే ఛాన్స్ ఎక్కువ, ప్లస్ నష్టాలు వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. కాబట్టి ఇటువైపు అడుగులు వేశారు చాలామంది. జనరల్గా ఏంటంటే గొర్రెల పెంపకం చేసేవాళ్ళు సీజన్ బక్రీదు, దసరా ఇలాంటి సీజన్కి అమ్మకం అయ్యేలా ప్లాన్ చేసుకుంటారు. ఆ సీజన్లో కొంచెం మంచి ధర వస్తుంది కాబట్టి బాగా లాభాలు వస్తాయి. కానీ గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం గొర్రెల పెంపకందారులు ఆశించిన ధర రాక చాలామంది ఇబ్బంది పడ్డారు, చాలామంది అమ్మకం చేసుకోలేక ఆగిపోయారు. సో దానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. అంటే ఎక్కువ మంది గొర్రెల పెంపకం చేపట్టడం కావచ్చు, లేదా కొత్తగా గొర్రెల పెంపకంలో అడుగుపెట్టిన వాళ్ళు బక్రీద్ పండుగని బేస్ చేసుకొని పెంపకం చేసి మరలా వివిధ రకాల కారణాల వల్ల వెనక్కి పోవాలనుకునే వాళ్ళు కానివ్వండి, ఏదో రకంగా అమ్మేసి అనేవాళ్ళు కానివ్వండి, ఏ రకంగా రీజన్స్ ఏదైనా కానీ ఈ సంవత్సరం మాత్రం ఆశించిన లాభాలు రాక గొర్రెల పెంపకందారులు ఆనందంగా అయితే లేరు. ఇది కేవలం బక్రీద్ కోసం పెంచిన పెంపకందారులు అయితే మాత్రం చాలామంది స్వయం ఉపాధిగా దీన్ని ఎంపిక చేసుకున్నారు. మనకి నరసరావుపేట సమీపంలో కాకాని గ్రామంలో రవీందర్ గారు ఉన్నారు. రవీందర్ గారు గత 4 సంవత్సరాల నుంచి గొర్రెల పెంపకం చేస్తున్నారు. వారి దగ్గరకు వచ్చి వారిని కలిసి విషయాలు తెలుసుకున్నాం. నమస్కారం రవీందర్ గారు.
నమస్తే సార్.
నమస్తే. ఏం చదువుకున్నారు మీరండి?
నాది త్రిబుల్ ఈ ఇంజనీరింగ్ అయిపోయిందండి నల్లపాడు MBTS కాలేజీలో.
ఎప్పుడైందండి?
2001తో క్లోజ్ అయింది.
ఓకే.
అక్కడి నుంచి ఒక 18 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. ఇంకా జోషుల ఫ్యాక్టరీలు, పేరేచల జోషుల పేరేచల జోషుల ఫ్యాక్టరీలో ఒక 18 సంవత్సరాలు ఉద్యోగం చేశాను.
ఏం ఉద్యోగం చేశారండి? జోసిల్. ఓకే, పేరు. ఓకే ఓకే
ఉద్యోగం చేసిన తర్వాత సొంతగా ఏదో ఒకటి చేసుకోవాలి, ఎంతకాలం ఉద్యోగం చేస్తావు అనే ఉద్దేశంతో మనం పెట్టిన పెట్టుబడికి నష్టాలు లేకుండా అట్లీస్ట్ దానికన్నా సరిపోయేది ఏదన్నా ఉందా అని ఆలోచించుకుంటే మనకి గొర్రెల పెంపకం తెలిసింది. మా నాన్న ఇచ్చిన ఓన్ ల్యాండ్ ఉంది కాబట్టి దాంట్లో గొర్రెల పెంపకం చేపడదామని ఆలోచించి 2020లో నేను గొర్రెల పెంపకం స్టార్ట్ చేశాను.
ఓకే. అంటే ఫాదర్ ఏం చేసేవాళ్ళండి?
ఫాదరు ఫార్మరు,
అంటే ఏమేమి పంటలు పండించారు?
పత్తి, మిరప, పసుపు, వరి.
ఓకే. మీరు చదువుకునేటప్పుడు ఏమైనా పొలం వెళ్ళేవాళ్ళ?
చదువుకునేటప్పుడు 10th class దాకా డైలీ పొద్దున సాయంత్రం కాకల్లోనే చదువుకోవటం కాబట్టి ఉద్యోగం పొద్దున కానీ సాయంత్రం ఏదో టైంలో ఆయన చెప్పిన పని చేసుకుంటా, ఖాళీ టైంలో బడికి పోయంగా మిగిలిన టైంలో ఆయన చెప్పిన పని చేసుకుంటా
ఓకే. మీకు మ్యారేజ్ ఏ సంవత్సరం అయిందండి?
నాకు 2008లో అండి మ్యారేజ్ అయింది.
గొర్రెల పెంపకం చేయాలి అని నిర్ణయించుకునే ముందు ఎలాంటి సర్వే చేశారు దీని గురించి?
దీని గురించి క్లాసులకు వెళ్ళటం.
ఓకే, ఎక్కడ వెళ్ళారు క్లాస్కి?
హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ, లేకపోతే మన ఆంధ్రాలో కానీ ఎక్కడెక్కడ ఎవరైనా క్లాసులు కండక్ట్ చేస్తుంటే అక్కడికి వెళ్ళటం, ఎవరైనా స్టాల్ ఫీడింగ్ కానీ పెడుతుంటే వాళ్ళని వెళ్ళి కలవటం, మంచి చెడు తెలుసుకోవటం. ఒక 7 to 8 months, 6-10 months దాకా దీని మీద స్టడీ చేసి పర్లేదు మనకి ఇబ్బంది లేదు, దీంట్లో దిగితే బాగుంటుందనే ఉద్దేశంతో దిగాము.
ఎన్ని గొర్రెలు కొన్నారు అప్పుడు?
స్టార్టింగ్లో ఒక 70-80 గొర్రెలు కొన్నాం.
అంటే మేలా ఫిమేల్ కొన్నారా?
ఫిమేల్.
ఫిమేల్.
బ్రీడింగ్ ఫామ్ అని స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినప్పుడు బ్రీడింగ్ ఫామ్.
అంటే జనాలు కొత్తగా పెట్టే వాళ్ళు ఎవరైనా సరే ముందు మేల్ తీసుకొని 2-3 సంవత్సరాలు అనుభవం వచ్చిన తర్వాత ఫిమేల్ తీసుకుందాం అనుకుంటారు బ్రీడింగ్. కానీ మీరు అంత
మనం బ్రీడింగ్ ఫామ్ అయితే అట్లీస్ట్ ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా బక్రీద్ వాటికి అప్పుడు గనక ధర లేకపోతే నష్టానికి అమ్ముకునే పరిస్థితులు ఉన్నది. బ్రీడింగ్ ఫామ్ అనుకో అట్లీస్ట్ ముందు మనకి ప్రొడక్షన్ అనేది వచ్చింది కదా, మనం పెట్టిన పెట్టుబడికి అయితే నష్టం ఉండదు అనమాట.
ఓకే. ఓకే. ఎన్ని
అది ఆ ఉద్దేశం మనం బ్రీడింగ్ ఫామ్ ఎంచుకోవడం జరిగింది.
ఆ బ్రీడింగ్ ఫామ్ తీసుకున్నప్పుడు ఎన్ని గొర్రెలకు ఎన్ని పొట్టేలు తీసుకున్నారు? రేషియో?
అది 25 to 30కి ఒక పొటేలు తీసుకునే వాళ్ళం. 25 నుంచి 30 గొర్రెలకు ఒక పొటేలు లెక్కన తీసుకొని చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట.
ఓకే. ఇప్పుడు మీరు 4 సంవత్సరాల దగ్గర దగ్గర మీ అనుభవంలో మల్టిప్లికేషన్ సంవత్సరానికి కానీ 2 సంవత్సరాలుగా ఎన్ని పిల్లలు పుట్టినవి?
2 సంవత్సరాలకి 3 పిల్లలు అనేది మేత కనుక బాగుంటే 2 సంవత్సరాలకి 3 ఈతలు అనేది కంపల్సరీగా పుడతాయి.
ఓకే. ఓకే. మీ దగ్గర ఉన్న పొట్టేళ్ళతోటే క్రాస్ అవుతాయి.
మా దగ్గర ఉన్న పొట్టేలతో క్రాస్ చేసుకుంటాం.
మరి కొత్తగా అప్పుడు స్టార్ట్ చేశారు కదా మీరు, చిన్నపిల్లల్లో మార్టాలిటీ రావడం కానీ జబ్బులు రావడం కానీ ఏమన్నా?
అవన్నీ స్టార్టింగ్లో బాగా నష్టపోయామండి 2-3 సంవత్సరాలు. ఒక సంవత్సరం నుంచే అంతా తెలుసుకొని ఇబ్బంది లేకుండా అలా జరిగిపోతుంది అనమాట, చేసుకుంటూ పోతున్నాం.
అంటే ఫస్ట్
ఆల్రెడీ చాలా చనిపోయినాయి, 30, 40 కూడా, 42 కూడా ఒక సంవత్సరంలో చనిపోయినాయి. ఇంకా అవన్నీ చూసుకుంటా ఏందనేది రోగం మనకి ఏం తెలియకుండా దిగాం కదా ఈ ఫీల్డ్లోకి. మన ఫాదర్కి మన రిలేటివ్స్కి ఎవరికి టచ్ లేవు కదా. సో టచ్ లేకుండా మనం దిగినప్పుడు కొంత నష్టపోయాము. ఆ నష్టాన్ని తెలుసుకొని ప్రస్తుతానికి ఒక సంవత్సరం సంవత్సరం నుంచి ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది.
అంటే అప్పుడు డాక్టర్స్ కన్సల్ట్ చేయలేదా చనిపోయినప్పుడు?
డాక్టర్ కన్సల్ట్ చేసినా దీంట్లో అంతగా డాక్టర్లు అయితే మనకి సపోర్ట్ చేయరు. చేసినా మనం ఇప్పుడు స్పాట్లో బాగాలేకపోతే వాళ్ళు ఎప్పుడుగో రెస్పాండ్ అవుతారు. ఈలోపు మనకి నష్టం జరిగిపోతుంది కదా.
ఓకే, డాక్టర్లు సపోర్ట్ చేసినా సరే ఫార్మర్కి నాలెడ్జ్ ఉండాలంటారు.
ఫార్మర్కి 100% నాలెడ్జ్ ఉన్నారు. ఫార్మర్కి నాలెడ్జ్ లేకపోతే మాత్రం ఇబ్బంది పడతాం అనమాట.
ఓకే, ఎందుకంటే డాక్టర్ వచ్చే వరకు లేట్ కావచ్చు.
డాక్టర్ వచ్చేతలకి వాళ్ళు మనకు పిలవంగానే వచ్చినా ఈలోపు మనకి బేసిక్ నాలెడ్జ్ ఉంటే బేసిక్ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసేమనుకో, తర్వాత వాళ్ళు వచ్చినాక వాళ్ళు ఏం చేయాలో చేస్తారు.
ఓకే.
ఫార్మర్ కనుక నాలెడ్జ్ లేకపోతే మాత్రం దీంట్లో నష్టపోవడానికి చాలా 100% నష్టపోతారు.
మీకు ఈ 4 సంవత్సరాలు ఎంత నాలెడ్జ్ వచ్చింది అనుకుంటున్నారు మీరు?
ఓకే, 70 to 80% maximum ఈ 4 yearsలో మ్యాక్సిమం వచ్చింది.
వచ్చింది అనుకుంటున్నారు. ఓకే, ఫస్ట్ చనిపోయినాయి అన్నారు కదా, చనిపోవడం ఎప్పుడు ఆగింది మీకు? ఏ పీరియడ్ నుంచి ఆగింది?
ఈ సీజన్స్ ఉంటాయి అన్నమాట.
కరెక్ట్. ఇప్పుడు సంవత్సరం నుంచి అట్లనే అన్నారు.
ఆగస్టు, ఆగస్ట్ నుంచి.
సంవత్సరం నుంచి ఆగినాయి అన్నారు కదా, అంతకుముందు 2-3 ఇయర్స్ చనిపోయినాయి అన్నారు కదా, 1 ఇయర్ నుంచి ఆగినాయి అన్నారు కదా, అప్పుడు అర్థమైందా? అప్పుడు ఏం పొరపాటు చేశారు మీరు అని?
అది సీజన్లో ఏ రోగాలు వచ్చినాయి, మా వచ్చిన రోగం ఒకటి, నేను కనిపెట్టిన రోగం ఒకటి, సరైన రోగాన్ని సరైన ట్రీట్మెంట్ నాకు తెలియక వచ్చిన వాళ్ళు కనిపెట్టలేక, లేకపోతే నాకు తెలియక ఏదైనా సరే ఆ విధంగా నష్టపోయాను.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే రోగం ఏందనేది తెలిసి ట్రీట్మెంట్ ఏదైనా తెలిసి చేస్తే 90% మిగులుతున్నాయి. ఆ 10% మార్టాలిటీ అనేది.
ఓకే. ఇప్పుడు వీటిల్లో ఎన్ఎల్ఎం స్కీమ్లో తీసుకున్నారు మీరు లేదా? ఇప్పుడు స్కీమ్
నేను స్టార్టింగ్లో 70-80 గొర్రెలతో పెట్టినప్పుడు ఎన్ఎల్ఎం స్కీమ్ వచ్చిందని మన వెటనరీ డాక్టర్లు గారు మనకి చెప్పారనమాట. చెప్తే ఎన్ఎల్ఎం స్కీమ్ అంటే సరే మనకి కొంచెం పొలము అవన్నీ ఉంది, మనకు కూడా కొంచెం నాలెడ్జ్ వచ్చింది. ఎన్ఎల్ఎం స్కీమ్ పెట్టుకోవాలంటే బేసిక్గా ఫార్మర్కి ఎవరైతే స్కీమ్ గురించి పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి 5 acres own land కానీ లేకపోతే లీజ్ ల్యాండ్ కానీ ఉండాలన్నమాట. ఆ తర్వాత యానిమల్స్ మీద 3 to 5 years experience ఉండాలన్నమాట. ఆ 3 to 5 years experience తర్వాత మనం ఎక్కడైతే షెడ్ పెట్టాలో అక్కడ జీపీఎస్ ఫోటో తీయాలి. జీపీఎస్ ఫోటో తీసి ఇవన్నీ తీసుకెళ్ళి మనం యానిమల్ హస్బెండరీ వాళ్ళు వచ్చి చెక్ చేసుకున్న తర్వాత బ్యాంకర్స్కి మనం ముందే బ్యాంకర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ స్కీమ్లోకి వెళ్తున్నామని ముందే మనం బ్యాంక్ వాడిని కన్సల్ట్ అయ్యి 500 + 25.
మీరు ఎంత స్కీమ్ పెట్టారు మీరు? అంటే ఎంత ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత?
1,10,00,000, 1,10,00,000 ప్రాజెక్ట్ కాస్ట్. దాంట్లో 55 లక్షలు లోన్ ఇవ్వాలి, ఒక 50 లక్షలు గవర్నమెంట్ ఇచ్చింది, ఒక 10 లక్షలు మార్జిన్ మనీ నాది.
ఓకే.
10% ఫార్మర్ భరించుకోవాలన్నమాట.
10 లక్షలు మీరు పెట్టాలి, 50 లక్షలు లోన్ వస్తుంది, 50 లక్షలు సబ్సిడీ,
సబ్సిడీ లోన్ 50 లక్షలు వచ్చింది, ఒక 55 లక్షలు బ్యాంక్ లోన్ ఇవ్వాలి.
55 లక్షలు,
55 లక్షలు టోటల్ 1,15,00,000 టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్.
1,15,00,000, 1,15,00,000 అయింది కదా.
1,15,00,000.
దీనికి బ్యాంకర్ని యాక్సెప్ట్ చేయడానికి మీరు ఎంత ప్రాపర్టీ చూపించారు?
50 లక్షలు కావాలంటే 80 లక్షలు ఆస్తి చూపిస్తామన్నారండి వాళ్ళు.
ఓకే. చూపించారా మీరు?
చూపించాం. టౌన్ ప్రాపర్టీ కామన్ చేశారు. ఏదైనా టౌన్లో ఇల్లు కానీ లేకపోతే ఖాళీ సోటు కానీ ఏదైనా టౌన్ ప్రాపర్టీ ఉంటే నాకున్న 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయ్యి మొత్తం చేసుకొని బ్యాంకర్స్కి తనఖా పెడితే వాళ్ళు ఇచ్చారనమాట. 55 లక్షలు శాంక్షన్ చేశారు.
విలేజ్ ప్రాపర్టీ యాక్సెప్ట్ చేయట్లేదా?
విలేజ్ ప్రాపర్టీ అంటే అగ్రికల్చర్ ల్యాండ్ వాళ్ళు అమ్ముకోవడానికి అవకాశం ఉండదని జస్ట్ తీసుకుంటారు, కానీ టౌన్ ప్రాపర్టీ మాత్రం కంపల్సరీ కామన్ చేశారనమాట.
ఓకే ఓకే సరే.
మనం ఏదైనా కట్టలేని పక్షంలో టౌన్ ప్రాపర్టీ అయితే అమ్ముకోవడానికి వాళ్ళు ఫుల్ రైట్స్ ఉంటాయంట.
ఓకే.
అగ్రికల్చర్ యాక్టివిటీ కింద ఈ పొలం అమ్మకూడదు అని చెప్పి వాళ్ళకి ఏదో జియో వచ్చిందని టౌన్ ప్రాపర్టీ కంపల్సరీ కామన్ చేశారన్నమాట. ఇల్లా, ఖాళీ స్థలమా, లేకపోతే అపార్ట్మెంటా మనకున్న దాన్ని.
ఓకే. మీరు ప్రొసీజర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఫుల్ఫిల్ అయ్యి లోన్ రావడానికి ఎన్ని రోజులు పట్టింది? సబ్సిడీ ఏమైనా వచ్చిందా అది చెప్పండి.
మామూలు స్టార్టింగ్ మేమే కాబట్టి మాకేం తెలియక కొంచెం ఒక సంవత్సరంన్నర పట్టింది ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవటానికి. ఇప్పుడైతే మాత్రం 6 నెలల్లోనే టోటల్గా కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే అప్పుడు ఎవరికి ఏం తెలియదు, ఏం చేయాలో ఏం చేయాలి. ఇప్పుడు అందరికీ ఒక నాలెడ్జీ ఉంది, డిపార్ట్మెంట్ ఒక నాలెడ్జీ ఉంది, ఫార్మర్ కూడా ఒక నాలెడ్జీ ఉంది. కాబట్టి తొందరగా వే అనేది తెలుసు కాబట్టి దాన్ని బట్టి ఇప్పుడు కొంచెం స్పీడ్గా అవుతున్నాయి పనులు.
దీనికి సంబంధించి మీరు షెడ్ ఏ రకం కట్టారు?
షెడ్ వాళ్ళ నామ్స్ ప్రకారం 500 కనుక 500 గొర్రెలు 25 పొటేల్ ర్యామ్స్ కనుక తీసుకుంటే మాత్రం 9,000 అడుగు షెడ్ కట్టాలన్నారు.
ఓకే.
ఆ వాళ్ళ నామ్స్ ప్రకారం 3 షెడ్లు వేసుకోమన్నారు. మనం 5,000, 2,500, 2,500, మనం 10,000 షెడ్ వేసుకున్నాం అనమాట వాళ్ళ నామ్స్ ప్రకారం.
ఓకే, సబ్సిడీ ఇప్పటివరకు ఏమైనా వచ్చిందా?
ఒక సబ్సిడీ వచ్చిందండి, 25 lakhs.
25 lakhs subsidy పడటానికి అంటే ఎలాంటి ప్రొసీజర్? ఫస్ట్ ప్రొసీజర్ అయిపోయిందా, తర్వాత మీరు గొర్రెలను చూపించడం కానీ చేయాల్సి వచ్చిందా?
స్టార్టింగ్ లోనే వాళ్ళు వేస్తారు కానీ బట్ బ్యాంక్ కార్డ్ అట్టి పెడతారు, మనకి ఎవరు బ్యాంక్ కార్డ్ అట్టి పెడతారు డబ్బులు.
ఓకే, అంటే మీరు ఏం చేయకుండా ఫస్ట్ సబ్సిడీ పడిపోయిందా? గొర్రెలు ఏం కనిపించకుండా షెడ్.
ఏ గొర్రెలు గిర్రెలు ఏం తీసుకొని అవసరం లేదు, జస్ట్ వాళ్ళు వచ్చి చూసుకొని బ్యాంక్ వాళ్ళు కనుక 10 లక్షలు లోన్ రిలీజ్ చేస్తే అమ్మటనే బ్యాంక్ వాడికి వేస్తారు. ఫార్మర్ రైతు అకౌంట్లో ఏమేయరు, బ్యాంక్ అకౌంట్లో వేసి మన ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్గా చేసి అంతా ఓకే అయిన తర్వాత ఇది బాగానే ఉందంటే అప్పుడు వాడి సాటిస్ఫాక్షన్ అయితే ఆ 25 లక్షలు రిలీజ్ మనకి ఇవ్వటమా లేకపోతే ఆ లోన్లో కట్ చేసుకోవటం అనేది వాళ్ళ నామ ప్రకారం వాళ్ళు చేసుకుంటారు అనమాట.
ఓకే ఓకే, షెడ్లు కట్టడానికి ఎంత అయింది మీకు?
షెడ్లకు వచ్చేసి 30 lakhs అయినాయండి, చాలా ఎక్కువే, ఎందుకంటే లేబర్ కాస్ట్ కానీ కొంచెం అంతా హెవీగా ఉంది కదా.
ఓకే, సెకండ్ సబ్సిడీ ఎప్పుడు రావచ్చు?
సెకండ్ సబ్సిడీ మన ప్రాజెక్ట్ కంప్లీషన్ మొత్తం పెడితే అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి NLM వాళ్ళు వచ్చి అంతే చూసుకున్నారు, అయిపోయింది. మేబీ మోస్ట్లీ వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇంకొక 1 month 2 months లో సెకండ్ కూడా కంప్లీట్ అయిద్దని చెప్పారండి.
మీది మీ దాన్ని ఫుల్ఫిల్ చేశారా?
నాకు చెప్పారు, నాది మొత్తం ఫుల్ ఫినిష్ పేపర్ వర్క్ కానీ టోటల్ ప్రాజెక్ట్ కంప్లీట్ కానీ టోటల్ మొత్తం అయిపోయింది అనమాట.
కొంతమంది ఎవరో చెప్పడం 3 years time ఉండాలి ఏమన్నా, అదేముందా?
మాకు తెలియక ఫస్ట్ మేము అదే అనుకున్నాం, ఎందుకంటే మా చేత బాండ్ మీద సంతకాలు పెట్టుకున్నారు. NLM scheme start అయిన దగ్గర నుంచి 3 years నడపాలి, నడపలేని పక్షంలో గవర్నమెంట్ పరంగా మేము కొన్ని యాక్షన్ తీసుకుంటాము సివిల్ పరంగా, ఆ యాక్షన్ మేము అర్హులు అని చెప్పి ఒక 100 రూపీస్ బాండ్ పేపర్ మీద వాళ్ళు 3 years minimum నడపాలి అని చెప్పి సంతకాలు పెట్టుకున్నారు.
ఓకే ఓకే
నడపకుండా కనుక తీసుకుంటే మాత్రం ఆ సబ్సిడీ మొత్తం వెనక్కి ఇవ్వటం కానీ లేదా మనం బ్యాంకులో తనఖా పెట్టిన మొత్తం వాళ్ళు తీసుకుంటారు అనమాట.
ఓకే
తీసుకొని వాళ్ళ 50 లక్షలు వాళ్ళు వెనక్కి తీసుకుంటారు.
ఓకే
మనం ఏదైనా ఫ్రాడ్ చేసినట్టు కానీ ఏదైనా తెలిస్తే మాత్రం వాళ్ళ 50 లక్షలు వాళ్ళు తీసుకోవడానికి అనుకూలంగా మన కాడ సంతకాలు పెట్టుకున్నారు అనమాట.
ఓకే ఓకే, అది ఓకే. కానీ ఇప్పుడు మిగతా 25 lakhs మీకు ఎలో చేయడానికి పీరియడ్ ఏమైనా ఉందా? 2 years 3 years period ఏమైనా ఉందా? ఫస్ట్ సబ్సిడీ
ఏం లేదు సార్, మనం ప్రాజెక్ట్ కంప్లీషన్ లెటర్ కంప్లీట్ చేసుకొని వాళ్ళు అడిగిన పేపర్లన్నీ ఇచ్చి మళ్ళీ వాళ్ళన్నీ వచ్చి చూసుకొని ఇంకా ఢిల్లీ వెళ్తే ఆటోమేటిక్గా వేసేస్తున్నారు. ఆల్రెడీ ఒక ముగ్గురు పడిందని తెలిసింది, ముగ్గురికి పడింది కూడా, వాళ్ళే ఫోన్ చేసి చెప్పారు మాకు పడ్డాయి అని.
ఓకే
ఇంకా నెక్స్ట్ మాదే పేరుంది, మేబీ 1 or 2 months కాకపోయినా ఏదైనా యాజ్ పర్ యాజ్ ఎర్లీగా
ఓకే, అంటే ఫుల్ఫిల్ అంటే ప్రొసీజర్ ఫుల్ఫిల్ చేయడం కానీ పీరియడ్ ఏం లేదు, మినిమం పీరియడ్ ఏం లేదు. అదే
ప్రొసీజర్ కంప్లీట్ చేసుకుంటే ఇమీడియట్లీగా పడుతున్నాయి అంట, పడుతున్నాయి సుమారు అదే 2-3 నెలలు సార్.
సో మీరు ప్రొసీజర్ కంప్లీట్ చేశారు కాబట్టి పడతాయంట. ఎప్పుడు పడచ్చు సుమారు?
అది
ఓకే ఓకే, అది ఓకే, అది అయిపోయింది కదా. వీటికి సంబంధించిన మేత ఏం వేశారు మీరు?
మేత వచ్చేసి సూపర్ నేపియరు, CYF 29, హెర్జులోసను, అవిస ఇవి వేసుకున్నాం అనమాట అండి.
okay,
మేత డ్రై ఫీడ్ టోటల్గా 5 ఎకరాల్లో ఈ మేత అంతా వేసాం.
ఎన్ని ఎకరాల్లో వేశారు ఇవి?
1 ఎకరం సూపర్ నేపియరు, 2 ఎకరాలు హెర్జులోసను, 1 ఎకరం CYF 29, 1 ఎకరం అవిస.
మొత్తం 5 ఎకరాలు. డ్రై ఫీడ్ వచ్చేసి ఒక 30 ట్రక్కులు కలెక్ట్ చేసామన్నమాట. వేరుశెనగ కట్టి కానీ, అదే ఈ వర్షాలు బాగా పడినప్పుడు గొర్రెలు బయటికి పోవడానికి అవకాశం లేదు.
ఏం కలెక్ట్ చేసి?
ఏదైనా ఒక 1 డే 2 డే లేకపోతే పెట్టడం ఈ చెప్పినప్పుడు గొర్రెలు బయటికి పోయినప్పుడు స్టాల్ ఫీడింగ్ మొత్తం నచ్చని డ్రై ఫీడ్ మీద నడుస్తాయి అనమాట.
ఓకే. ఇప్పుడు మీరు స్టాల్ ఫీడింగ్తో పాటు ఓపెన్ గ్రేజింగ్ కూడా చేస్తున్నారా?
సెమీ ఇంటెన్సివ్ అనమాట. 1 డే బయట, హాఫ్ డే బయట, హాఫ్ డే లోపల.
అంటే వీళ్ళు ఇప్పుడు ఎన్ఎల్ఎం నామ్స్లో స్టాల్ ఫీడింగ్ అనేమి ఉండదా?
Stall feeding or semi intensive choice ఎవరు అన్నారు, అంతే.
అంతే అంతే.
అవుట్ గ్రేసింగ్ అయితే యాక్సెప్ట్ లేదు. సెమీ ఇంటెన్సివ్ కానీ స్టాల్ ఫీడింగ్ కానీ.
ఓకే, మీరు సెమీ ఇంటెన్సివ్ చేస్తున్నారు.
నేను సెమీ ఇంటెన్సివ్ తీసుకున్నాం.
ఓకే, దానా కింద ఏమి ఇస్తున్నారు?
దానా కింద వచ్చేసి తౌడు, మొక్కజొన్న, చెక్క, కొబ్బరిది ఆయిల్ తీసిన కేకు, కొబ్బరి చెక్క కానీ లేకపోతే శనగ చెక్క కానీ, హిమాలయ బత్తి, టాక్సిన్ బైండరు.
ఏం చెక్కేస్తారు? ఓకే.
హిమాలయ బత్తి అంటేనేమో అరుగుదల అరగటానికి, టాక్సిన్ బైండర్ అంటే ఏదన్నా ఫంగస్ ఉంటే బూజు బూజు పురుగులు పురుగులు ఉంటే అవి చచ్చిపోయి మన 10 రోజులు కానీ 20 రోజులు కానీ నెల రోజులు కానీ ఉంటే అది చెడిపోకుండా ఉండటానికి ఏమో టాక్సిన్ బైండర్.
ఓకే.
హిమాలయ బత్తి అంటే మనం దానా అంటే కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి అది అరుగుదలకి హిమాలయ బత్తి. ఇవన్నీ కలిపి ఒక 15 నుంచి 20 రోజులు సరిపడి మోయినంగా అట్టి పెట్టుకుంటాం అనమాట.
ఓకే.
అట్టి పెట్టుకున్నప్పుడు ఇంకా 15 నుంచి 20 రోజులు చెడిపోకుండా హిమాలయ బత్తి కాపాడిద్ది. టాక్సిన్ బైండర్ ఏమో హిమాలయ బత్తి డైజెషన్కి, టాక్సిన్ బైండర్ ఏమో పురుగులు పురుగులు జారకుండా ఉంటాడు ఆ 15-20 రోజులు ఆ మనం కలిపిన దానాలు.
ఓకే, అంటే ఒక్కొక్క గొర్రెకి కానీ లేకపోతే పొట్టేళ్ళకి కానీ ఎంత పెట్టాలి దాని అనేది ఎట్లా మీరు క్యాలిక్యులేట్ చేస్తారు?
మినిమం 35 కేజీస్కి హాఫ్ కేజీ అంటే 0.3% అంటారండి టోటల్ బాడీ వెయిట్లు.
ఓకే.
బాడీ వెయిట్ 35 కేజీలు, 30 కేజీలు అనుకోండి, 35లో 3 అంటే 300 గ్రాములు, 300 గ్రాములు అంటే అప్రాక్సిమేట్ పావు కేజీ పైన పెట్టొచ్చు, ఇబ్బంది లేదు.
పెట్టచ్చు. ఓకే.
బాడీ వెయిట్ని పెట్టి
ఓకే. అది గ్రాస్ ఏమైనా లిమిట్ ఉంటుందా తినిపించి పసుపు
బరీగా తిన్న కాడికి వేయటమేనండి, దానికి లిమిట్ ఏం లేదు. అది బరీగా తిన్నాక అదే సైలెంట్గా వదిలేసి పక్కకు పోయిద్ది అంతే.
అంతే అంతే దానికి.
పర్టికులర్గా దానికి ఇంత నువ్వు ఇంత వేయాలి ఇంత ఇంత వేయాలి అనేది మీద ఏం లేదు. కడుపు బరీగా అక్కడ మేత పెడితే తిన్న కాడికి తింటది, పోతా ఉంటాం తింటా ఉంటాం. ఎప్పుడైతే అది అలా వదిలేసి పక్కకు పోయిందో ఇంకా ఆకలి అయిందో ఇంకా టప్పులు కొంచెం ఉంచి ఆకలి ఆకలి తింటా పోతే పర్టికులర్గా ఇంత వెయ్యాలి ఇంత వెయ్యాలి అనేది లేదు.
అది
కడుపుకు తిన్న కాడికి పెడతామేనండి.
ఈ 4 years ఎక్స్పీరియన్స్లో ఇబ్బందులు పడ్డారు, మరలా గత కొంచెం మెలకువలు తెలుసుకున్న తర్వాత మళ్ళీ మార్టాలిటీ తగ్గింది అన్నారు కదా, ఇక కంటిన్యూ చేయొచ్చు అనిపించిందా?
నేనైతే పక్కా కంటిన్యూ చేస్తానండి, అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. నేనైతే పక్కా చేస్తాను కంటిన్యూ, ఎందుకంటే తెలిసింది మళ్ళీ కొత్తది పోయి పట్టుకున్న ఆడ తెలుసుకొని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ లాభం ఆల్రెడీ ఒడిదుడుకులు దీంట్లో తెలిసినాయి కదా, ఇదే కంటిన్యూ చేసేస్తాను నేను.
ఓకే ఓకే.
100 గొర్రెలకి ఎన్ని పొట్టేళ్ళు ఉండాలి, ఎట్లా మల్టిప్లికేషన్ అవుతుంది, ఒక 2 years చెప్పండి క్యాల్కులేషన్. 2 సంవత్సరాలు 3 పుడతాయి అన్నారు కదా, సింపుల్ ఎంత ఖర్చు అవుతుంది సింపుల్ క్యాల్కులేషన్ చెప్పండి.
అవును, 100 గొర్రెలు కనుక తీసుకుంటే, 100 గొర్రెలు తీసుకుంటే 2 సంవత్సరాలకి 3 పిల్లలు, 300 పిల్లలు.
100కి చెప్పండి. 100 గొర్రెలు తీసుకుంటే 3 పిల్లలు అంటే 300 పిల్లలు వచ్చేస్తాయి. ఓకే, ఎన్ని పొట్టేళ్ళు ఉండాలండి దాని 100 గొర్రెలు?
దానికి పొట్టేళ్ళు వచ్చేసి 4 ఉండాలండి.
4. ఈ నాలుగిటిని మార్చాలా పొట్టేళ్ళు ఏమన్నా?
ఎవ్రీ 1 year 1.5 ఇయర్కి మార్చుకుంటే మన క్రాసింగ్ బాగుంటుంది అనమాట గొర్రెకి.
ఇప్పుడు మీరేమన్నారు, 2 సంవత్సరాలకు 3 పిల్లలు అన్నారు కదా, ఫస్ట్ 1 ఇయర్లో క్రాసింగ్ అయిపోయిన మార్చేసేయాలి వాటిని, పొట్టేళ్ళు అక్కర్లేదా?
నేనైతే 1.5 ఇయర్ నుంచి మార్చుకుంటూ వస్తానండి పొట్టేళ్ళు. పక్కాగా సంవత్సరం సంవత్సరంన్నరకి పొట్టేలు మార్చి తీసేసి కొత్తవి తెచ్చుకుంటూ ఉంటాను.
ఓకే, ఇది క్రాసింగ్ మనకు తెలుసుదా జరిగినట్లు అసలు అర్థమైపోయిందా?
అర్థమైపోయింది. ఇప్పుడు గొర్రె సూడితో ఉంటే కొంచెం లావు వచ్చింది, సంక కొంచెం పొదుగు వాసి ఏదైనా మనం దాని మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటే అది అర్థమైపోయిందండి, గొర్రె కట్టిందా కట్టలేదా.
ఓకే, ఇది చెప్పండి. 100 గొర్రెలకి 300 పిల్లలు పుడతాయి అన్నారు 2 ఇయర్స్లో.
100 గొర్రెలు 300,
సింపుల్ క్యాలిక్యులేషన్ చెప్పండి, ఎంత ఖర్చు అవుద్ది, ఎంత రావచ్చు వాటి?
100 గొర్రెలకి 2 సంవత్సరాలకి 300 పిల్లలు పుడతాయి.
అవును,
దాంట్లో 10% మోర్టాలిటీ తీసేయండి, అంటే 30 పిల్లలు.
30, 270 మిగిలిన.
ఇంకొక మన 100 గొర్రెలు 30 చెప్పి 100 గొర్రెలకి పిల్లలు చెప్పే కదా, 90 గొర్రెలు ఈని అనుకోండి, ఒక 10 గొర్రెలు ఏం లేదనుకోండి ఏదైనా అనివార్య కారణాల వలన, అక్కడ ఒక 30 పిల్లలు పోతాయి.
ఓకే, 270 వస్తాయి.
ఈ యొక్క 30 పిల్లలు మోర్టాలిటీ, 60 పిల్లలు, 60 పిల్లలు పోతే 240 పిల్లలు మిగిలినాయి మనకి.
ఓకే, 60. ఓకే, అవును అవును అవును, 240 మిగిలిలే.
240 పిల్లలు 10% మోర్టాలిటీ తీసుకుంటే
అవును, 240 మిగిలి.
10 ఏమో పుట్టలేదు అనుకుందాం, 10 గొర్రెలు ఏం లేదనుకుందాం, ఈ ఇంకొక 10% చచ్చిపోయినాయి అనుకుందాం, 60 పడితే 240, 240 ఇంటూ నీకు వచ్చేసి 10,000 పిల్ల.
అవును అవును, ఏం లేదనుకున్నా, అది 30 తగ్గినాయి. 60, 30, 30, 60, 240 పిల్లలు ఉన్నాయి. అవునా?
3 months ఏమో తల్లితో ఉంటుంది, 3 months తీసేసి సపరేట్గా మనం మేత పెట్టుకుంటాం.
ఓకే,
అప్పుడు 6 months, 6 to 7 monthsకి పక్కగా 10,000 అమ్మిద్ది. అది మేలు కానీ ఫీమేల్ కానీ, గొర్రె కానీ పొటేలు కానీ.
ఓకే, ఓకే,
అది అప్పుడు నీకు 24 లక్షలు, 24 లక్షలు 2 సంవత్సరాలు చేయాలిగా, అది 2 years income కదా, 12 లక్షలు.
అవును, అవునా?
అది 12 లక్షల ఖర్చులు, జీతాలు కానీ అది ఇది దాంట్లో సగం పోతాయండి మనకి.
ఖర్చులు 12 లక్షల ఖర్చు తీసేయండి. ఓకే,
లేబర్ ఖర్చులు కానీ దానా ఖర్చులు కానీ ఏదైనా. ఇప్పుడు 100 గొర్రెలు అంటే ఒక ఫ్యామిలీ ఉండాలి.
అవును,
ఒక ఫ్యామిలీ ఉండాలంటే ఆ 100 గొర్రెలకి ఒక ఫ్యామిలీకి మనం ఎట్లేదన్నా నెలకి 20,000 అంటే 2.5 లక్షలు, 2,40,000 జీతాలు.
2,40,000 పోతాయి. అవును,
ఇంకొక 2,40,000 దానాలు కానీ వ్యాక్సిన్స్ కానీ పోతాయి.
ఓకే,
అంటే 2 లక్షలు 5 లక్షలు, 5 లక్షలు, 5 లక్షలు మనకి మిగులుతుంది.
4,40,000, 5 లక్షలు. ఓకే, సో ఈ క్యాలిక్యులేషన్ అనమాట, సింపుల్ క్యాలిక్యులేషన్.
సింపుల్ క్యాలిక్యులేషన్, 5 లక్షలు మిగులుతుంది.
ఓకే, వీక్షకులకు మనవి, ఈ రవీంద్ర గారి యొక్క సొంత ఎక్స్పీరియన్స్ తోటి ఈ క్యాలిక్యులేషన్ చెప్పడం జరిగింది. ఇది అందరికీ సాధ్యం అవ్వచ్చు, సాధ్యం కావచ్చు, అలానే కొంతమందికి ఇంకా ఎక్కువ లాభం రావచ్చు. కాబట్టి దీన్ని క్యాలిక్యులేటివ్ తంబురులు అని అనుకోవద్దు, జస్ట్ ఏంటంటే దీన్ని తెలుసుకొని ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ క్యాలిక్యులేషన్ చెప్పించడం జరిగిందనమాట. ఓకే, మీరైతే కంటిన్యూ చేయబోతున్నారు.
పక్కా కంటిన్యూ చేస్తానండి దీంట్లో.
ఓకే, ఇప్పటి వరకు మీ ఈ 4 years ఎక్స్పీరియన్స్లో మీరు పడ్డ ఇబ్బందులు చెప్పండి. జనరల్వి, దానా సరిపోకపోవడం, మ్యాథ్ సరిపోకపోవడం, వర్కర్స్ తోటో అట్లా.
వర్కర్స్తో బాగా లేబర్ ఇబ్బంది, కానీ వర్కర్స్ ఉండా లేకపోయినా డైరెక్ట్ నేనైనా పొలం పోయి ఊళ్ళో ఎవరికి తీసుకుని కాసుకొని వస్తుంటామండి.
Okay okay.
ఆ వర్కర్స్ పరంగా అట్టా మనం మేనేజ్ చేసుకుంటాము. ఇంకా దానా అంటే ఇంకా అదే ఫస్ట్లో ఏం తెలియదు, ఏదో బియ్యమో లేకపోతే కోటా బియ్యమో అయ్యి ఇవి చెప్పేవాళ్ళమే. సో తర్వాత ఇంకా పుస్తకాలు చదవటం కానీ లేకపోతే వెటనరీ డాక్టర్లు కానీ వాళ్ళని కలిసి ఏదైనా కొన్ని మనకున్న పరిచయాలు అన్నీ తెలుసుకుంటే దానా కూడా ఇలా పెట్టాలన్నారు.
ఓకే.
తర్వాత ఇంకా లివర్ టానిక్, కాల్షియం, మల్టీవిటమిన్ ఇవన్నీ చూసుకున్నాక చేసుకుంటూ వచ్చి గ్రాస్ కూడా ఎట్టా అయ్యింది, బయట మేత చాలినప్పుడు డ్రై ఫీడ్ ఉంటుంది కదా, డ్రై ఫీడ్ తీసుకొచ్చి పోతే అలా చేసుకుంటే ఏదైనా మనకున్న అనుభవాల్లో పొరపాట్లు ఎక్కడ జరుగుతున్నాయి అవి నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ జరగకుండా చూసుకుని ముందుకెళ్ళిపోతున్నాం అనమాట.
ఓకే రవీంద్ర గారు, అది ఓకే. పర్సనల్ విషయానికి వస్తాం. మీ ఫ్యామిలీ ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారు దీనికి?
మళ్ళీ అంటే అండి కొంచెం మాస్ వర్క్ కదా, ఇంతకుముందు జాబ్ చేసి వచ్చాం కదా, జాబ్ చేసి వచ్చినాక మాస్ వర్క్ అంటే అది కొంచెం హార్డ్ వర్క్, కొంచెం ఇంట్లో ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదని వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉండా ఇంకా తప్పదండి. మనం ఒకసారి కమిట్ అయినాక తప్పదు, ఇంకా ముందుకు వెళ్ళడం తప్పితే ఇంక వెనక్కి రావడం అనేది లేదు.
ముందుకు వెళ్ళాల్సింది. ఓకే, ఆర్థిక పరంగా హ్యాపీ అన్నారు వాళ్ళు?
ఆర్థిక పరంగా ఓకే, ఇబ్బంది లేదు. ఫస్ట్లో నష్టపోయినా అరిచినా తర్వాత పర్లేదు దాని దాన్ని సరిపోతుంది అంటే అసలు చేతి పెట్టేదానికంటే దాని దాన్ని సరిపోతుంది నయమని కొంచెం సాటిస్ఫాక్షన్.
ఓకే, ఇప్పుడైతే లాభాల్లోకి వచ్చారు.
నష్టమైతే లేదండి, గతంతో పోల్చింటే 100% బెటర్,
ఓకే ఓకే, ఇంకా ముందు ముందు లాభాలు రాబోతున్నారు.
ఇంకా ఇబ్బంది లేదు.
ఓకే, ప్రజెంట్ ఎన్ని ఉన్నాయండి గొర్రెలు? ఎన్ని ఉన్నాయి, పొట్టేలు ఉన్నాయి ప్రజెంట్?
500 గొర్రెలు ఉండే 25 పొట్టేలు ఉండేయండి. NLM norms ప్రకారం తీసుకున్నాము.
ఓకే, మొత్తం వర్కర్స్ ఎంతమంది ఉన్నారు మీ దగ్గర?
వర్కర్స్ 7 ఉన్నారండి. నలుగురేమో బయటకు వస్తారు, అది సెమీ ఇంటెన్సివ్ కాబట్టి.
ఓకే,
ముగ్గురేమో ఫామ్లో ఉండి ఆ పిల్లలు కానీ లేకపోతే మనం 6 months ఉంచాలనుకున్న పిల్లలు కానీ ఏదైనా ఆ షెడ్లో ఒక ముగ్గురు ఉంటారు, ఒక నలుగురు బయటకు వస్తారు అనమాట.
మొత్తం 7 మంది ఉన్నారు.
8 మంది, 7, 8 మంది.
7 8 మంది. ఓకే, ఏదైనా మిషనరీ వాడుతున్నారా గ్రాస్ కట్ చేయడానికి?
మిషనరీ ఉంది, మేత కోయటానికి కానీ లేకపోతే కోసిన మేత ఇది చేయటానికి కానీ మిషనరీస్ ఉండేయండి.
గ్రాస్ కట్
మొత్తం కొంచెం అప్డేట్ టెక్నాలజీనే మనం యాక్సెప్ట్ చేస్తాం.
ఏ మిషనరీ ఉందండి? చాప్ కట్టర్ ఉందా?
షాఫ్ట్ కట్టర్ ఉంది, బ్రష్ కట్టర్ ఉంది, దానా ముక్కలు చేయటానికి గ్రైండర్ ఉంది, మొక్కజొన్నలు కానీ జొన్నలు కానీ సజ్జలు కానీ ఏదైనా ముక్కలు చేయడానికి.
పల్వరైజర్. ఓకే, ఇప్పుడు దానాకి సంబంధించిన అన్నారు కదా మొక్కజొన్నలు, అవి మీరు బల్క్ కొంటుంటారా లేకపోతే లూజ్ కొంటారా?
నేనైతే బల్క్గానే కొంటానండి. 1 ఇయర్కి సరిపడమని ఒక క్యాలిక్యులేషన్ వేసుకొని కొనేసేసి ఇక్కడే స్టాక్ పెట్టుకుంటాను.
మొక్కజొన్న ఉందనుకోండి, సుమారు 1 ఇయర్కి మీరు ఎన్ని కొంటుంటారు మొక్కజొన్న?
ఒక 50 క్వింటాలు కొంటానండి.
50 క్వింటాలు ఏ రేట్లో యావరేజ్ ఏ రేట్లో కొన్నారు?
మనం కింటా 1800 స్టార్టింగ్ మేము డైరెక్ట్ రైతు కాడ కొంటాం కాబట్టి 1700-1800 మ్యాక్సిమం 2000 అండి, ఇంకంతకంటే మనకి పడదు.
ఓకే ఓకే, మిగతా ఏం కొన్నారు బల్క్లో?
నేను ఏ కొన్నా అంటే 20 రూపాయలకి పెరగకుండా 20 రూపాయలకి లోపే చూసుకుంటాను అనమాట.
మీరు ఎప్పటి నుంచి బల్క్ కొంటున్నారు దానా?
ఒక 2 సంవత్సరాల నుంచి అండి, 2 years నుంచి బల్క్గా కొంటున్నాం అనమాట.
ఈ 2 సంవత్సరాలు హైయెస్ట్ ఏం కొన్నారు ఎక్కువ దానా?
హైయెస్ట్ మొక్కజొన్న 50 క్వింటాలు
మొక్కజొన్న 50 క్వింటాలు. ఎన్ని రోజులు వాడారు దాన్ని 50 క్వింటాలు కొని?
కంటిన్యూ ఇయర్ మొత్తం అండి.
పురుగు పట్ల?
పురుగు పట్టలేదు.
Okay, sure.
అంటే మనం ఎండేటప్పుడే బాగా డ్రై అయిన తీసుకుంటాం అనమాట.
ఓకే.
మాయిశ్చర్ కొంచెం ఉంటే ఆటోమేటిక్ పురుగు పడతాయి.
ఓకే.
మనం కొనేటప్పుడే మనం 1 ఇయర్ స్టాక్ పెట్టుకోవాలని మైండ్లో పెట్టుకొని బాగా డ్రై అయిన ఒక రూపాయి ఎక్కువని కొనుక్కుంటాం.
ఓకే.
కొంచెం అనుమానంగా ఉండి సపరేట్ లాట్ వేసుకొని, అనుమానంగా ఉండి ముందు వాడేసుకొని, బాగా డ్రై అయిన పక్కన పడేసుకొని, అవి ఎక్కువ టైం లాంగ్ పొలంగా ఉండేటట్టు అవి డ్రై అయిన బాగా అవి చూసుకుంటాం అనమాట. అలా అండి.
కొన్న డైరెక్ట్ స్టాక్ పెట్టేస్తారు, మళ్ళీ వాటిని ఎండబోస్తుంటారా?
ఇంకా డైరెక్ట్ స్టాకే, డైరెక్ట్గా స్టాకేనండి.
ఓకే. ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మీరు బల్క్ పర్చేస్ చేస్తూ దానాలో కొంచెం సేవ్ చేస్తున్నారు.
అవును.
పశుగ్రాసం కూడా మీరు సొంతగా 5 ఎకరాలు వేసుకున్నారు, దాంతోపాటు సెమీ ఇంటెన్సివ్లో బయట కూడా ఓపెన్ గ్రేజింగ్ చేస్తున్నారు. కొంత టైం కొంత మేతని ఇస్తున్నారు ఓపెన్ గ్రేజింగ్ ద్వారా. దీనివల్ల ఏంటంటే మీకు ఖర్చు తగ్గుతుంది కొంచెం అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎంతవరకు నాది?
ఖర్చు కొంచెం తెలియక ఫస్ట్లో నేను బాగానే పెట్టుకున్నానండి. ఇట్ట కాదులే అని చెప్పి ఇంకా వీలైనంత ఎక్కడ ఎక్కువ ఉందో చూసుకొని తగ్గించుకుంటూ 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 వచ్చానండి ఖర్చులు మనకు అవకాశం ఉన్న కాడికి.
ఓకే, సో ఇప్పటికి మీకు హోప్ అయితే వచ్చిందంటారా?
చేసుకుంటే లేబర్ కనుక కొంచెం సపోర్ట్ చేసి చేసుకుంటే పక్కాగా ఇన్కమ్ అయితే ఉందండి దీంట్లో.
Okay okay, very good Ravindra గారు. చేస్తున్న ఉద్యోగాన్ని వదిలి సరే అప్పుడు మీకు కొంచెం రీసెర్చ్ చేసేవన్నీ రీసెర్చ్ చేసి ఉన్న వాటిల్లో గొర్రెల పెంపకం లాభదాయకంగా ఉంటుందని దిగారు. ఫస్ట్లో నష్టాలు చవి చూసినా సరే మరలా కొత్త రంగానికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఇబ్బందులు పడే బదులు దీంట్లోనే మెలకువలు తెలుసుకొని కంటిన్యూ అయితే లాభాల బాటలు నడిపించవచ్చు అని గెస్ చేసి చిన్నగా ఒక 4 సంవత్సరాల్లో లాభాల బాటకు నడిపిస్తూ ఇంకా ముందు కూడా ఇదే రంగంలో ఉండాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి మీ నాలెడ్జి మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నా. Thank you sir, thank you very much.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.